ఆర్ఎస్ఎస్ వాళ్ళ ఢిల్లీలో వాళ్ళ పార్కింగ్ ప్లేస్ గురించి పద్నాలుగు వందల క్రితం టెంపుల్ కొలదోసారని సోషల్ మీడియాలో వార్తలు వచ్చి ఆశ్చర్యకరంగా మననాడు పేపర్లో ఎక్కడ కనీసం అలాంటి వార్తలు వచ్చాయని కానీ తప్పుని కానీ రైట్ కానీ ఎక్కడ సైలెన్స్ ప్రింట్ మీడియా భారతదేశంలో గుళ్ళు కట్టడం మొదలు పెట్టింది అంత అందరూ అనుకుంటున్నట్టు అరవై వేల డెబ్బై వేలు ఏళ్ళు ఏమో ఇట్లా ఈ రెండు వేల ఏళ్ళు అయింది ఆ మాట అంటే చాలా మంది బాధపడతారు మొదటి గుడి మన దగ్గరే ఉంది గుడిమల్లం టూ థౌసండ్ మాక్సిమం గుడిమల్లం ఉందండి మన చిత్తూరు అదే మొదటి గుడి అది కూడా లింగం ప్రచీనమైన ఇప్పుడు ఏదో మధ్యప్రదేశ్ లో వేరేదో ఉందని చెప్తున్నారు అది డిస్ప్యూట్ అవ్వాలి కానీ అంతకంటే దాటి వెనక నేనే ఉంటానంటే పద్నాలుగు వందల ఏళ్ల క్రితం గుడి అంటే చాలా చాలా మోస్ట్ ప్రిషియస్ టెంపుల్ అది దాన్ని పరిరక్షించుకోవాలి ఆఫ్టర్ ఆల్ ఏళ్ళు దాటితే హెరిటేజ్ స్ట్రక్చర్ అవుతుందని ముట్టుకోవడం వీళ్ళు మరి వీళ్ళ పార్కింగ్ గురించి దాన్ని కొలుగుతున్నట్టే నిజమో కాదు నేనేం అపాండాల ఎవరి మీద కూడా అన్యాయంగా మాట్లాడడం అవసరం లేదు దయ నుంచి క్లారిఫికేషన్ ఇవ్వండి ఇప్పుడు లేదంటే రోడ్డు పనుల్లో దాన్ని కొన్ని కొంత కోలగొట్టారు టెంపుల్ కానీ చుట్టుపక్కల ఏమి చేశామని చెప్తున్నారు ఈ అస్పష్టమైన మాటలు ఎవరైనా మాట్లాడడానికి భయపడే రోజులు వచ్చినాయి దౌర్భాగ్యమే ఇది గుజరాత్లోనే నూట అరవై గుడిలో పద్నాలుగు పదహారుందర గుళ్ళు నూట ఎనభై గుడ్లు కోలగొట్టారని లెక్కలు వచ్చినాయి యూపీలో ఇప్పుడు ఈ రాజకీయ పార్టీ తోకల్లో తిరిగేటువంటి తొక్కల హిందూ సంఘాల వాళ్ళ బాధ ఏంటంటే వాళ్ళు బీజేపీ ఎక్కడ అధికారంలో ఉన్నా అక్కడ ఆనందంగా ఉంటారు వేరే పార్టీలు ఎక్కడ అధికారంలో ఉన్నా అక్కడ ఏమైనా చిన్న ఇలా ఇట కదిలితే హిందూ మతం కొమ్మ మునిగిపోయిందని న్యాయం చేస్తాం ఈ డబల్ స్టాండర్డ్స్ మానుకుందాం అన్ని గుళ్ళలో కూడా అన్ని ఏది ముట్టుకోకుండా కావడం మనకి నాగార్జున సాగర్ డ్యామ్ కింద చాలా గొప్పగా ఆలయాలు పోయినాయి కొన్నింటి ప్రజలు చేసి పైన పెట్టుకుంటాం మసీదులు గుళ్ళు కూడా మనుషులు కట్టుకునేవి వాటిని పైన పెట్టుకోవచ్చు ప్రేయర్ చేసుకోవచ్చు మళ్ళీ ప్రతిష్ట చేసుకోవచ్చు దేవుడు సర్వవ్యాపి అన్ని చోట్ల ఉన్నాడు ఏ బాధ లేదు కానీ ఏరగెన్స్ తోటి కుట్రతోటి ఒక ప్రార్థనా స్థలాన్ని ఎవరైనా కూల్చితే ఎట్టి పరిస్థితులు అంగీకరించాం ఈ మాటలు ఎందుకంటున్నాను ఎందుకంటానంటే మీద మాకు అనుమానం ఉంది కాబట్టి ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం ఉంది ఆర్ఎస్ జెండే వాళ్ళలో ఆర్ఎస్ఎస్ యొక్క కార్యాలయం ఉన్నది కార్యాలయం దగ్గర కోలగొట్టారని వార్తలు వచ్చినాయి మాకు విషయాలు తెలియట్లేదు దయ ఉంచి వివరణ ఇవ్వండి అని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను ఎందుకంటే మీరు అధికారంలోకి వచ్చినాక కాశీనాయన ఆలయాన్ని కోలగొట్టండి కాశీనాయన యొక్క సమాధి బంధన కట్టడాలు మీరు కూల్చివేశారు ఎప్పటి నుంచి ముప్పు లేకుండా ఉన్నాయి స్వామివారు వెళ్ళబట్టి అక్కడ మంత్రి పరిగెట్టుకుని వచ్చి అక్కడ కొంత నిర్మాణం చేసి ఈ రోజు కూడా స్వామివారు మళ్ళీ చెప్పారు లేదండి పాతదైతే కట్టలేదని మేము దీన్ని అంగీకరించలేదు సరిపోదు పట్టా సరిచేసి ఇవ్వాలని అడిగాం కాశీనాయన ఆలయాన్ని కూల్చారు కాబట్టి కాశీనాయన యొక్క సమాధి మందిన ప్రధాన దగ్గర కట్టడాలను మీరు కూల్చారు కాబట్టి వీ డోంట్ లీవ్ యూ మేము వదిలిపెట్టే సమస్య లేదు దాన్ని అలాగే నాగాలామ ఆలయం అదేవిధంగా వారాహిమాత ఆలయం ఇలాంటివన్నీ ఆంధ్రప్రదేశ్లో జరిగినాయి ఎక్కడ వార్తలు అవు ఎందుకంటే అధికారులు వీళ్ళు ఉన్నారు వీళ్ళు లేకపోతే ఇదే విషయం ఈ దౌర్భాగ్యం పరిస్థితి నడుస్తుంది అని చేత వీ వాంట్ క్లారిఫికేషన్ నేను స్పష్టమైనటువంటి వార్త లేకుండా దాన్ని కండెమ్ చేయడానికి మనకి ప్రస్తుతానికైతే అదే స్టేజ్లో మాట్లాడుతున్నాను